హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ఏపీలో ఎవరైతే రేషన్ కార్డ్ కలిగి ఉన్నారో సో వాళ్ళ కోసం అయితే మంచి గుడ్ న్యూస్ తీసుకొచ్చానండి. సో మనకు నెక్స్ట్ మంత్ నుంచి అయితే మనకు రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి కొత్త రూల్స్ అయితే రాబోతున్నాయి. అండ్ ఇంతకుముందు ప్రభుత్వంలో కాకుండా ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం నుంచి అయితే మనకి కొత్త సరుకులు అయితే అందిస్తున్నారు. సో ఎలా ఉంటుంది ప్రాసెస్ అనేది నేను ఈ వీడియోలో కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఎలాంటి మీకు స్కీమ్స్ అప్డేట్స్ గురించి, గవర్నమెంట్ స్కీమ్స్ అప్డేట్ ఎలాంటి వచ్చినా కూడా నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఏపీలో ఉన్న రేషన్ కార్డుదారులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళకైతే ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలండి. సో ఈసారి ఏంటంటే మనకు రేషన్ పంపిణీలో కొన్ని కొత్త చేంజెస్ అయితే చేయడం జరిగింది. కాకపోతే బిఫోర్ that అయితే ప్రతి ఒక్కరు ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉన్నారో సో అవన్నీ మీది అప్డేట్ ఉందా లేదా అనేది ఒకసారి అయితే చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మళ్ళీ మనకు న్యూ రేషన్ కార్డ్స్ కూడా ఇంకొక వన్ టూ మంత్స్లో అయితే ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఏవైతే పాత రేషన్ కార్డ్స్ ఉంటాయో అవి ప్రాపర్గా అప్డేట్ లేకపోయినా అవైతే రద్దు చేయబడతాయి కాబట్టి సో కంప్లీట్గా అప్డేట్ ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. సో న్యూ రేషన్ కార్డ్ కోసం కూడా చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు కదా, సో వాళ్ళ కోసం కూడా ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. ఇంకొక వన్ మంత్లో కొత్త రేషన్ కార్డులో అయితే ప్రాసెస్ అయితే స్టార్ట్ అవుతుందండి. సో ఇప్పుడు పాత రేషన్ కార్డు కలిగి ఉన్న వాళ్ళకైతే రేషన్ పంపిణీ నెక్స్ట్ మంత్ నుంచి ఎలా ఉండబోతుందో ఒకసారి అయితే చూసేద్దాం. సో ఇంతకుముందు మనకు రేషన్ పంపిణీ చూసుకున్నట్లయితే మనకు ఇంటి దగ్గరే రేషన్ వెహికల్ అయితే వచ్చేది. సో దాని ద్వారా మనమైతే సామాన్లు ఏవైతే ఉంటాయో సో రేషన్ సరుకులు అయితే తీసుకునే వాళ్ళమండి. బట్ ఇప్పుడైతే ఆ ప్రాసెస్ అంతా చేంజ్ అవ్వడం అయితే జరిగింది. సో రేషన్ వెహికల్స్ని అయితే కంప్లీట్గా రద్దు చేయడం జరిగింది. సో ఇప్పుడు కొత్త గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత మనకు రేషన్ సరుకుల్లో కూడా కొన్ని చేంజెస్ అయితే జరిగాయి. సో ఆ చేంజెస్ ఏంటి అనేది చూసుకున్నట్లయితే మనకు ఈసారి మనకు బియ్యంతో పాటు రాగులు, జొన్నలు, సజ్జలు అండ్ అలాగే మనకు చక్కెర కూడా సబ్సిడీ కింద ఇవ్వడం అయితే జరుగుతుంది. అంతేకాకుండా ఇంకా కొన్ని సరుకులు అయితే ఇవ్వాలన్న ఆలోచనతో అయితే మనకి ఇప్పుడు సి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆలోచనలో ఉన్నారు. సో ఇంకా ఎలాంటి సరుకులు ఎక్స్ట్రాగా ఇస్తారు అనే ఆలోచన పైన ఇంకా అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయితే రాలేదండి. బట్ యాజ్ ఆఫ్ now అయితే జొన్నలు, రాగులు, సజ్జలు, చక్కెర అండ్ అలాగే మనకి బియ్యము ఇవన్నీ అయితే వస్తాయి. ఇంకొక టూ త్రీ ఏవైతే ఐటమ్స్ ఉన్నాయో అవి అఫీషియల్గా తెలిస్తే నేను అది కూడా మీకు వీడియో అయితే చేస్తానండి. సో ఇదొకింత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి ప్రతి ఒక్క రేషన్ కార్డుదారులకి. సో చాలా వరకు ఎంతో కొంత హెల్ప్ఫుల్ అయితే అవుతుంది కాబట్టి మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చింది కదా, సో ప్రతి ఒక్క మాకు అప్డేట్స్ ఏదున్నా కూడా, ఏదైనా స్కీమ్ ఇన్ఫర్మేషన్ కూడా, రేషన్ కార్డు గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా నేను డెఫినెట్గా వీడియో అయితే షేర్ చేసి పోస్ట్ చేస్తానండి. సో యాజ్ ఆఫ్ now అయితే మనకు ఇదొక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఈసారి మనకు ఇంతకుముందు ప్రభుత్వం కంటే కొన్ని సరుకులు అయితే ఎక్స్ట్రాగా ఇస్తున్నారు. So this is the information. And next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. సో వాళ్ళకి ఎంతో కొంత యూస్ఫుల్ అయితే అవుతుంది. అండ్ అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, సో that మంచి మంచి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను.
అండ్ అలాగే ఫైనల్లీ అయితే thank you for watching and please do like and subscribe to my channel అండి. సో స్కీమ్స్ కోసం, ఎలాంటి అప్డేట్స్ కోసం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.